ఇటీవల ప్రచారమైనటివి తిరుమల తిరుపతి దేవస్థానం సున్నితమైన అంశం అయినప్పటికీ ఒక పాలకమండ్రి సభ్యుడిగా పనిచేసిన నా అనుభవం వీటన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని విషయాలు కూడా చెప్పాల్సిన అవసరం నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో లడ్డు నాణ్యత బాగా తగ్గింది లడ్డు నాణ్యత తగ్గడానికి ముఖ్యమైన కారణం నెయ్యి ఆ నెయ్యి ఏ నెయ్యి అయితే వాడాలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని మాత్రమే ప్రసాదాల తయారీకి ఉపయోగించాలి అనే దిట్టంలో ఉంది శాస్త్రంలో ఉంది అది టీడీలో ఉంది ఆ అనువాయితీని పక్కన పెట్టి జంతువుల నెయ్యితో లడ్డు ప్రసాదాలు తయారు చేశాడని స్టేట్మెంట్ పట్టించారు చాలా మంది జంతువుల నెయ్యి లేని జంతువుల ఎట్లా వస్తాయి జంతువులు నెయ్యి తీసుకొస్తాడా రాజకీయ అవసరాల కోసం మాట్లాడతాడా మనిషి పుట్టుకైనాడు పుట్టుకు పుట్టినోడు ఇట్లా మాట్లాడుతున్నాడు ఒక పెద్ద మనిషి విలువల గురించి ఆచారాల గురించి మనిషి సాంప్రదాయాల గురించి విపరీతంగా మాట్లాడు ఇంకో పెద్ద మనిషి ఇక్కడే ఉన్నాడు అని తిరుపతిలో ఆ పెద్ద మనిషి గురించి మాట్లాడతాడు అసలు బుద్ధుండి మాట్లాడుతున్నాడు అని ఇది నిజం ఎందుకు నిజమని చెప్తున్నానంటే లడ్డు ప్రసాదం నాణ్యత మీరు చరిత్ర తీసుకుంటే ఆవు నెయ్యి కావాలి ఆవు నెయ్యి తయారు చేయగలిగే సంస్థలు ఈ భారతదేశంలో ఎక్కడున్నాయి అంటే ఒకటి కర్ణాటక రెండు తమిళనాడుకు సంబంధించిన ఆవుని నవ్వి ఈరోడు ప్రాంతంలో మాత్రం ఆవు నెయ్యి దొరుకుతుంది మూడు ఆంధ్రప్రదేశ్లో సంబంధించినంత వరకు ఒకప్పుడు చిత్తూరు డైరీ పాలన బెల్ట్ ఆవు నే కాబట్టి అక్కడ దొరికేది చిత్తూరు డైరీ మోచుకున్న తర్వాత విశాఖపట్నంలో ఆవు బెల్ట్ కొంచెం దొరుకుతుంది ఈ మూడు వదిలేస్తే పంజాబ్లో దొరుకుతుంది ఆవునయ్యి ఈ నాలుగు ప్రాంతాల తప్ప భారతదేశంలో ఆవు దొరికే ప్రదేశమే వెలిగేది కానీ పంజాబ్ ఎందుకు రావట్లేదు అంటే పంజాబ్ నుంచి ఇక్కడ ట్యాంకర్ వచ్చి త్రీ ట్యాంకర్ వాపస్ అక్కడికి వెళ్ళి పోవటానికి లాజిటిక్స్ వర్కౌట్ గారు పంజాబ్ రావట్లేదు ఇంకా ఈ రోడ్ విశాఖపట్నం ఉండే ప్రాంతంలో వాళ్ళ దగ్గర ఆవునయ్యి కొంచెం ఉన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత క్వాంటిటీ సప్లై చేయలేము కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు కూడా ముందుకు వెళ్ళలేకపోయిన సందర్భం ఎక్కడ విశాఖపట్నం కానీ ఈ రోడ్ కానీ ఇంకా ఉండేది పుష్కలంగా ఆవునయ్యి దొరికే ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ఫెడరేషన్ అది ప్రభుత్వ సంస్థ దానికి ఎండి కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు గవర్నమెంట్ ఉంది చాలా ఏళ్ళ పాటు వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి కొంటాం నెయ్యి శ్రేష్టత ఎందుకంటే గవర్నమెంట్ సంస్థ కాబట్టి వాళ్ళు కూడా అన్ని టెస్టుల చేసి పంపించడం జరుగుతుంది దురదృష్టవశాత్తు ధర్మారెడ్డి ఒక పెద్ద మనిషి వచ్చిన తర్వాత అధికారి వచ్చిన తర్వాత ఆయనకున్న పైరవీలతోనూ ఆయనకున్న పరిచయాలతోనూ ఆయన కావాల్సిన మనుషులకు కట్టు కోసం ఏం చేశారంటే టెండర్ ప్రొసీజర్లో కూడా ఏముంటుందంటే ఆవుని సప్లై చేసే వాళ్ళకి రోజుకి ఇన్ని లక్షల మీటర్లు ఆవు పాలు తీసుకొచ్చి ప్రాసెస్ చేసే ఒక వ్యవస్థ ఉండాలి అంత వ్యవస్థ తయారు చేసే బటర్ వెన్న తయారు చేసే అవకాశం ఉండాలి ఆ వెన్నని ఇన్ని డిగ్రీస్లో కాల్చే అవకాశం ఉండాలి ఆ వెన్నను నెయ్యిగా ఇవ్వాలి అనేది టెండర్ కండిషన్స్ కూడా ఉంటుంది మరి ఈయన చేశాడంటే ట్రేడర్స్ని తీసుకొచ్చాడు కొంతమంది ట్రేడర్స్ని తీసుకొచ్చి ట్రేడర్స్ కూడా మేము అంటే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రభుత్వ సంస్థకు వాళ్ళకు లాభాల కోసమో లేకుంటే ఇంకేదో పెట్టడం కోసం పైరవీల కోసమో చేయరు వాళ్ళకి వచ్చినా రాకపోయినా ఆ ప్రభుత్వ సంస్థ దానికి దేవస్థానానికి ఇచ్చినామని చెప్పి ఇంకొకటి ఇక్కడ కట్టిన ట్యాంకర్లు కూడా వాళ్ళే కట్టారు కర్ణాటక కోఆపరేటివ్ మిల్క్ ఫెడరేషన్ వాళ్ళే దేవస్థానం సంబంధించిన ట్యాంకర్లు కట్టింది వాళ్ళే ఆ విధంగా స్వామి సేవలు ఎందుకంటే మైసూర్ సంస్థ మైసూరు సంస్థానం వాళ్ళదే కాబట్టి కర్ణాటక చౌలిటీ వాళ్ళదే ఉంది కాబట్టి ఈ దేవస్థానానికి వాళ్ళకి అనుసంధానం అయింది కాబట్టి కర్ణాటకకు కృష్ణదేవరాయల పీరియడ్ నుంచి కూడా స్వామి ఈ రోజు కూడా మొదటి నైవేద్యం మైసూరు మహారాజా కర్ణాటక నుంచి వస్తుంది కాబట్టి ఆ సంబంధాన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే ఎన్ని పాటు వాళ్ళకు కర్ణాటక వెళ్ళిపోయాం ఆ సంస్థను పక్కకు నెట్టేసి ఆల్ఫాని ఇంకొకటిని ఇంకొకటిని కొన్ని టేడర్స్ని తీసుకొచ్చి తీసుకొచ్చాం సరే మీరు చెప్పిన కండిషన్స్ ప్రకారం ఇన్ని లక్షల ఆవు పాలు ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యం కావాలి ఆవు పాలు ఉత్పత్తి చేయగలిగి మనం వెన్న కన్వర్ట్ చేసే సామర్థ్యం ఉండాలి దాన్ని మనం నెయ్యిగా ఇన్ని డిగ్రీస్ టెంపరేచర్ చేయగలిగే సామర్థ్యం ఉండాలని చెప్పి కండిషన్ పెట్టినా అవన్నీ పక్కన పెట్టేసి ట్రేడర్స్ దగ్గర తక్కువ రేటుకు వచ్చాడు సరే ఆ ట్రేడర్కి ఎట్లా వచ్చింది నెయ్యి ఇప్పుడు ఆల్ఫా అనే ఒక సంస్థ ఢిల్లీలో ఉంది కర్ణాటక నుంచి ట్యాంకర్ కావాలంటే మూడు నాలుగు గంటలో ఐదు గంటలు ఆరు గంటల లోపల ఇక్కడికి ట్యాంకర్ రీచ్ అయిపోతే కొండకి నెయ్యి అవసరం అవుతుంది ఒక ఢిల్లీ నుంచి ఒక ట్యాంకర్ రావాలంటే ఎనిమిది రోజులు ఏడు రోజులు వచ్చింది మరి ఆల్ఫా సంస్థకు ఇంత నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందంటే విదేశాల నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళు బటర్ ఆయిల్ అంటే నెయ్యి కంటే ముందు తయారు చేసే ముందు మనం ఇంతకుముందు మీకు చెప్పినట్లు వెన్న ఆ వెన్నను ఆ వెన్న రెండు రకాలుగా వెన్న గేదె నెయ్యి ఉంటుంది ఆవు నెయ్యి ఉంటుంది జంతువుల నెయ్యి ఉంటుంది రకరకాల నూనెలన్నీ ఉంటాయి ఈ బటర్ ఆయిల్ ఒక ఫ్యాట్ కంటెంట్ తీసుకొచ్చిన బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ఆ బటర్ ప్రాసెస్ చేసి కలర్ మిక్స్ చేసి ఎందుకంటే నెయ్యి ఒక్కటే పచ్చగా కనిపిస్తుంది గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది ఆవు నెయ్యి అనేది ఎటు ఏంటంటే కుకింగ్లో స్మెల్ వస్తుంది ఫ్రాగ్రెన్స్ వస్తుంది ఆ సువాసన కానీ రుచి కానీ మనం వండే కొద్ది వస్తుంది గేదె నెయ్యిలో ఏంటంటే ఓపెన్ ప్యాకెట్ ఓపెన్ చేస్తేనే స్మెల్ వస్తుంది ఈ నెయ్యి కోసం పచ్చగా ఉండటం కోసం ఏంటి కలర్ కలిపి బయట నుంచి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని విదేశాల నుంచి ఆ నెయ్యి తీసుకొచ్చి కొన్ని ఏళ్ళ పాటు దేవస్థానం సప్లై చేశారు అది ఆవు నెయ్యి కాదు కాబట్టి లడ్డు పగిలిపోవటము తీసుకునే పక్క గంటకో రెండు గంటకో ఎంత ఇంత ముందు కంపాక్ట్గా ఉండే లడ్డు మనం తీసుకొచ్చి ఇంట్లో రెండు మూడు రోజులు పెట్టుకున్నా అట్లే కంపాక్ట్గా ఉండే లడ్డు తీసుకొచ్చి ఈరోజు కూడ పోవటము రుచి తగ్గిపోవటము దిట్టం ప్రకారం దిట్టాన్ని మనం పూర్తి స్థాయిలో అమలు చేయాల్సిన బాధ్యత పాలక మండలి పైన ఉంటుంది అధికారుల పైన ఉంటుంది ఆ దిట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి బట్టరాయిలు ఇంపోర్ట్ చేసుకుని ఆ బటర్ ఆయిల్ తీసుకొచ్చి ప్రసాదాలు వాడుకున్నామంటే మనిషికి పుట్టుక పుట్టిన చెప్పిన పెద్ద మనిషి నువ్వు మనిషివేనా నీకు మనిషి మనిషి ఉన్నాయా నీ దగ్గర విలువల గురించి మాట్లాడే ఒక పెద్ద మనిషికి నీకు ఉన్నాయా సాక్షాత్ దేవునికి ప్రసాదం తయారు చేస్తున్నాం కదా ఆ ప్రసాదం బట్టరాయిలు తీసుకొస్తున్నాం కదా ఆ బట్టాయిలు ఆవునయ్యా కాదా అది ఆవునయ్యా గేదెనయ్యా లేకుంటే వేరే జంతువులయ్యా తెలుసుకోవాల్సిన విశేషణ కూడా నీకు లేదా విలువలు విశ్వాసాలు దేవుడు నామాలు పంచలు రకరకాలు కట్టుకుంటావే నీ ఆ మాత జ్ఞానం లేదా ఇవాళ మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు ఒకసారి ఆయన దేవుడు శిక్షించాడు నిజమే ఒక చిన్న పొరపాటు జరిగినప్పుడు వెంకటేశ్వర దగ్గర వచ్చిన చిన్న సంఘటన జరిగింది కానీ నువ్వు చేసిన పొరపాట్ల వల్ల సాక్షాత్ మహానుభావుడు పనిచేసిన రెడ్డి ఈ కొండలో గడిచిపోయాడు నిన్నటిదాకా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అడ్రస్ లేకుండా పోయినాడు పోబోతున్నాడు నువ్వు మీరు చేసిన పాపాలు వల్ల